శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ 2026 సంవత్సరంలో జనవరి నెలలో ఏ ఏ శుభకార్యాలకు అనుకూలంగా ఉంది, ఏ ఏ శుభకార్యాలకు అనుకూలంగా లేదో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కనుక మీకు అన్ని విషయాలు కూడా క్లియర్గా అర్థమవుతాయి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ 2026 జనవరి నెలలో పుష్యమాసం మరియు మాఘమాసం రెండు మాసాలు కలిసి ఉంటాయండి. మనకి పుష్యమాసం వచ్చి జనవరి 18వ తారీఖు అమావాస్య వరకు మనకి పుష్యమాసం అనేది ఉంటుంది. ఈ పుష్యమాసం అనేది మనకి దైవ కార్యాలకు మాత్రమే అనుకూలంగా ఉంటుందండి. ఈ పుష్యమాసం తర్వాత జనవరి 19వ తారీఖు నుంచి మనకి మాఘమాసం అనేది ప్రారంభమవుతుందండి. మనకి జనవరి 18వ తేదీ వరకు కూడా గృహప్రవేశానికి కానీ వివాహానికి కానీ ముహూర్తాలు అనేవి లేవండి. ఎందుకంటే మనకి శుక్రమూఢం అనేది ప్రారంభమైంది కదండి. 2025 నవంబర్ 18వ తేదీ నుంచి 2026 ఫిబ్రవరి 13 వరకు కూడా మనకి శుక్రమూఢం అనేది ఉన్నది కదండి. శుక్రమూఢంలో ఎటువంటి శుభకార్యాలు అనేవి చేయకూడదు కాబట్టి ఈ జనవరి నెలలో గృహప్రవేశాలకి, నిశ్చయతాంబూలాలకి, వివాహాలకి, అలాగే గృహారంభానికి, శంకుస్థాపనకి ఎటువంటి ముహూర్తాలు అనేవి లేవండి. జనవరి నెలలో ఏ ఏ శుభకార్యాలు చేయడానికి అనుకూలంగా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనకి ఈ జనవరి నెలలో అన్నప్రాసనకు, సీమంతానికి, పిల్లల్ని ఉయ్యాల్లో వేయుటకు, అలాగే భూ రిజిస్ట్రేషన్లకు, వాహనాల కొనుగోలుకు, వ్యాపారాలు ప్రారంభించడానికి, డెలివరీలకి మాత్రమే ముహూర్తాలు అనేవి ఉన్నాయండి. మనకి జనవరి 1వ తారీఖు గురువారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి పుష్యశుద్ధ త్రయోదశి రాత్రి 8:49 వరకు ఉంది. నక్షత్రం వచ్చి రోహిణి నక్షత్రం. ఈ రోజు మంచి రోజు అండి. ఈ రోజు విశేషం వచ్చి ఆంగ్ల నూతన సంవత్సరం. ఈ రోజు అన్నప్రసన్నకు, సీమంతానికి, పిల్లలను ఉయ్యాల్లో వేయుటకు, అద్దెలు మారడానికి, భూ రిజిస్ట్రేషన్లకు, వాహనాలు కొనుగోలు చేయడానికి, పెళ్లి చూపులకు అనుకూలంగా ఉందండి. ఈ రోజు మంచి రోజు అండి. జనవరి 2వ తారీఖు శుక్రవారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి చతుర్దశి, నక్షత్రం వచ్చి మృగశిర నక్షత్రం. ఈ రోజు విశేషం వచ్చి వరల్డ్ నేచురల్ డే, ప్రకృతి దినోత్సవం. ఈ రోజు కూడా అన్నప్రాసనకు, సీమంతానికి, పిల్లలను ఉయ్యాల్లో వేయడానికి, అద్దెళ్ళు మారడానికి, భూ రిజిస్ట్రేషన్లకు, వాహనాలు కొనుగోలు చేయడానికి అనుకూలంగా ఉందండి. ఈ రోజు కూడా మంచి రోజే. జనవరి 3వ తారీఖు శనివారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి పౌర్ణమి, నక్షత్రం వచ్చి ఆర్ద్ర నక్షత్రం. ఈ రోజు విశేషం వచ్చి శివముక్కోటి అండి. ఆర్ద్ర దర్శనం మరియు సత్యనారాయణ స్వామి పూజ. ఈ రోజు కూడా మంచి రోజే అండి. ఈ రోజు డెలివరీ ఆపరేషన్లకు అలాగే వ్యవసాయానికి సంబంధించిన పనులకు మాత్రమే అనుకూలంగా ఉందండి. జనవరి 4వ తారీఖు ఆదివారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి పాడ్యమి, పగలు 2:29 వరకు ఉంది. తదుపరి విధియ ప్రారంభమవుతుంది. ఈ రోజు నక్షత్రం వచ్చి పునర్వసు నక్షత్రం. ఈ రోజు మంచి రోజే అండి. ఈ రోజు చిన్న చిన్న కార్యక్రమాలకు మాత్రమే అనుకూలంగా ఉంది. జనవరి 5వ తారీఖు సోమవారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి విధియ, పగలు 12:52 వరకు ఉంది. తదుపరి తదియ ప్రారంభమవుతుంది. ఈ రోజు నక్షత్రం వచ్చి పుష్యమి నక్షత్రం. ఈ రోజు మంచి రోజే అండి. ఈ రోజు రమణ మహర్షి జయంతి. ఈ రోజు సీమంతానికి, అద్దెలు మారడానికి, భూ రిజిస్ట్రేషన్, అలాగే చిన్నపిల్లల ఉయ్యాల్లో వేయటానికి, వాహనాలు కొనుగోలు చేయడానికి మాత్రమే అనుకూలంగా ఉంది.
జనవరి 6వ తారీఖు మంగళవారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి తదియ పగలు 11:36 వరకు ఉంది. తదుపరి చవితి ప్రారంభమవుతుంది. ఈ రోజు నక్షత్రం వచ్చి ఆశ్లేష నక్షత్రం. ఈ రోజు విశేషం వచ్చి అంగారక సంకటహర చతుర్థి అండి. ఈరోజు మంగళవారంతో చవితి తిథి కలిసి వస్తే దాన్ని అంగారక సంకటహర చతుర్థి అంటారు. ఎవరైనా సరే మొదటిసారి సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలనుకుంటే కనుక ఈ రోజు ప్రారంభించండి, చాలా మంచిది. ఈ రోజు వినాయకుని పూజిస్తే కనుక మనం సంవత్సరం మొత్తం పూజించిన ఫలితం అయితే వస్తుందండి. జాతకంలో ఎవరైనా సరే కుజదోషంతో బాధపడేవారు, సంతానం లేని వారు ఎవరైనా సరే ఈ రోజునాడు ప్రారంభిస్తే చాలా మంచిదండి. జనవరి 7వ తారీఖు బుధవారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి చవితి, పగలు 10:46 వరకు ఉంది. నక్షత్రం వచ్చి మకా నక్షత్రం. ఈ రోజు అన్నప్రాసన్నకు, అలాగే సీమంతానికి, పిల్లలను ఉయ్యాల్లో వేయటానికి, భూ రిజిస్ట్రేషన్లకు, వాహనాలు కొనుగోలు చేయడానికి అనుకూలంగా ఉంది. జనవరి 8వ తారీఖు గురువారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి పంచమి, ఉదయం 10:20 వరకు ఉంది. తదుపరి షష్ఠి ప్రారంభమవుతుంది. ఈ రోజు నక్షత్రం వచ్చి పుబ్బా నక్షత్రం. ఈ రోజు విశేషం వచ్చి త్యాగరాజస్వామి ఆరాధన అండి. అలాగే ఈ రోజు చిన్న చిన్న శుభకార్యాలు చేయడానికి మాత్రమే అనుకూలంగా ఉంది. జనవరి 9వ తారీఖు శుక్రవారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి షష్ఠి, పగలు 10:33 వరకు ఉంది. తదుపరి సప్తమి ప్రారంభమవుతుంది. ఈ రోజు నక్షత్రం వచ్చి ఉత్తరా నక్షత్రం. ఈ రోజు కూడా మంచి రోజే అండి. ఈ రోజు కూడా పెళ్లి చూపులకు, అలాగే సీమంతానికి, అన్నప్రాసనకు, పిల్లలను ఉయ్యాల వేయడానికి, అద్దెళ్ళు మారడానికి, భూ రిజిస్ట్రేషన్లకు, వాహనాలు కొనుగోలు చేయడానికి అనుకూలంగా ఉంది. జనవరి 10వ తారీఖు శనివారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి ఉదయం సప్తమి ఉంటుంది 11:14 వరకు. తదుపరి అష్టమి ప్రారంభమవుతుంది. నక్షత్రం వచ్చి హస్త నక్షత్రం. ఈ రోజు అంత మంచి రోజు కాదండి. జనవరి 11 ఆదివారం వచ్చింది. ఈ రోజు తిథి వచ్చి అష్టమి, ఉదయం 12:23 వరకు ఉంది. నక్షత్రం వచ్చి చిత్తా నక్షత్రం. ఈ రోజు కూడా అంత మంచి రోజు కాదండి. జనవరి 12వ తారీఖు సోమవారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి నవమి, మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. తదుపరి దశమి ప్రారంభమవుతుంది. నక్షత్రం వచ్చి స్వాతి నక్షత్రం. ఈ రోజు మంచి రోజు కాదండి. ఈ రోజు శూన్యతిథి ఉంది కాబట్టి ఈ రోజు అసలు మంచి రోజు కాదు. జనవరి 13వ తారీఖు మంగళవారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి దశమి, మధ్యాహ్నం 3:50 వరకు ఉంటుంది. నక్షత్రం వచ్చి విశాఖ నక్షత్రం. ఈ రోజు మంచి రోజు అండి. జనవరి 14 బుధవారం వచ్చింది. ఈ రోజు తిథి వచ్చి ఏకాదశి, సాయంత్రం 6:06 వరకు ఉంటుంది. నక్షత్రం వచ్చి అనురాధ నక్షత్రం. ఈ రోజు విశేషం వచ్చి షట్ల ఏకాదశి అండి. భోగి పండుగ. సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి సంక్రమణం అండి. ఈ రోజు అన్ని శుభకార్యాలకి అనుకూలంగా ఉంది. ఈ రోజు మంచి రోజే అండి. జనవరి 15 గురువారం వచ్చింది. ఈ రోజు తిథి వచ్చి ద్వాదశి అండి. రాత్రి 8:18 వరకు ఉంది. నక్షత్రం వచ్చి జ్యేష్ఠ నక్షత్రం. ఈ రోజు విశేషం వచ్చి మకర సంక్రాంతి అండి. ఈ రోజు నుంచి మనకి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఈ రోజు మన ఇంట్లో చనిపోయిన పెద్దలకు మూలన బట్టలు పెట్టడం, భోజనం పెట్టడం చేస్తారండి. అందుకే దీన్ని పెద్దల పండుగ అని కూడా అంటారు.
జనవరి 16 శుక్రవారం వచ్చింది. ఈ రోజు ఇది వచ్చి త్రయోదశి అండి. నక్షత్రం వచ్చి మూల నక్షత్రం. ఈ రోజు విశేషం వచ్చి కనుమ పండుగ అండి. ఈ రోజు సాధారణ పనులకు మాత్రమే అనుకూలంగా ఉంది. జనవరి 17 శనివారం వచ్చింది. ఈ రోజు విశేషం వచ్చి ముక్కనుమ, సావిత్రి గౌరీ వ్రతం, బొమ్మల కొలువు మరియు మహాశివరాత్రి. ఈ రోజు చిన్న చిన్న కార్యక్రమాలు చేయడానికి మాత్రమే అనుకూలంగా ఉందండి. జనవరి 18 ఆదివారం వచ్చింది. ఈ రోజు తిథి వచ్చి అమావాస్య, నక్షత్రం వచ్చి పూర్వాషాఢ నక్షత్రం. ఈ రోజు చొల్లంగి అమావాస్య అండి మరియు వేమన జయంతి. ఈ రోజు మంచి రోజు కదండి. ఈ రోజుతో పుష్యమాసం అనేది ముగుస్తుంది. ఈ రోజు అమావాస్య ప్లస్ ఆదివారం అండి. ఇలా రావడం చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. ఈ రోజు ఇంటికి దిష్టి తీయడానికి, అలాగే ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు దిష్టి తీయడానికి, ఇంటికి గుమ్మడికాయ కట్టడానికి మాత్రమే అనుకూలంగా ఉంటుందండి. జనవరి 19 సోమవారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి మాఘశుద్ధ పాడ్యమి అండి. నక్షత్రం వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రోజు నుంచి మాఘమాసం అనేది ప్రారంభమవుతుంది మరియు శిశిర ఋతువు ప్రారంభం. ఈ రోజు నుంచి శ్యామల గుప్త నవరాత్రులు అనేవి ప్రారంభమవుతాయండి. ఈ రోజు దైవ కార్యాలకు మాత్రమే అనుకూలంగా ఉంది. ఈ రోజు నుంచి శ్యామల నవరాత్రులు ప్రారంభమై జనవరి 27 మంగళవారంతో అయితే ముగుస్తాయండి. మొత్తం 9 రోజుల పాటు ఈ శ్యామల నవరాత్రులు అనేవి ఉంటాయండి. జనవరి 20 మంగళవారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి విధియ, నక్షత్రం వచ్చి శ్రవణ నక్షత్రం. ఈ రోజు మంచి రోజే అండి. ఈ రోజు విశేషం వచ్చి చంద్రదర్శనం. ఈ రోజు ఆపరేషన్లకు అలాగే వ్యవసాయ సంబంధించిన పనులు చేయడానికి మాత్రమే అనుకూలంగా ఉందండి. జనవరి 21 బుధవారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి తదియ, నక్షత్రం వచ్చి ధనిష్ట నక్షత్రం. ఈ రోజు విశేషం వచ్చి మార్కండేయ జయంతి. ఈ రోజు కూడా మంచి రోజే అండి. ఈ రోజు అన్ని శుభకార్యాలకు అనుకూలం. ఈ రోజు అన్నప్రాసనకు, సీమంతానికి, పిల్లలను ఉయ్యాల్లో వేయటానికి, అద్దెళ్ళు మారడానికి, ఉద్యోగంలో చేరడానికి, పెళ్లి చూపులకు, అలాగే రిజిస్ట్రేషన్లకు, ప్రయాణాలకు, అన్ని శుభకార్యాలకు ఈ రోజు అనుకూలంగా ఉందండి. ఈ రోజు మంచి రోజే. జనవరి 22 గురువారం వచ్చింది. ఈ రోజు తిథి వచ్చి చవితి, నక్షత్రం వచ్చి శతభిష నక్షత్రం. ఈ రోజు కూడా మంచి రోజు అండి. ఈ రోజు చిన్న చిన్న కార్యక్రమాలకు మాత్రమే అనుకూలంగా ఉంది. జనవరి 23 శుక్రవారం వచ్చింది. ఈ రోజు తిథి వచ్చి పంచమి, నక్షత్రం వచ్చి పూర్వభద్ర నక్షత్రం. ఈ రోజు విశేషం వచ్చి వసంత పంచమి అండి. ఈ రోజు సరస్వతి పూజ అండి. ఈ రోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి విశేషమైన రోజు. సరస్వతిదేవికి ఇష్టమైన రోజు అండి. ఈ రోజు పిల్లలకి అక్షరాభ్యాసం ఎవరైనా చేయించాలనుకుంటే ఈ రోజు చేపిస్తే మంచిది. జనవరి 24 శనివారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి షష్ఠి, నక్షత్రం వచ్చి ఉత్తరాభద్ర నక్షత్రం. ఈ రోజు మంచి రోజు అండి. ఈ రోజు నుంచి శ్రవణకార్తె ప్రారంభమవుతుంది. ఈ రోజు అన్నప్రాసనకు, సేమంతానికి, అద్దెళ్ళు మారడానికి, రిజిస్ట్రేషన్కు, వ్యాపార ప్రారంభాలకు, అలాగే ప్రయాణాలకు, అలాగే నూతన వాహనాల కొనుగోలుకు, అన్ని శుభకార్యాలకు ఈ రోజు అనుకూలంగానే ఉందండి. ఈ రోజు మంచి రోజే.
జనవరి 25 ఆదివారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి సప్తమి, నక్షత్రం వచ్చి రేవతి నక్షత్రం. ఈ రోజు విశేషం వచ్చి రథసప్తమి అండి. సూర్య జయంతి ఆదివారంతో కలిసి రావడం ఇంకా విశేషం. సూర్యుడికి ఇష్టమైన రోజు అండి ఆదివారంతో కలిసి రావడం చాలా విశేషం అండి. ఈ రోజు అనారోగ్య సమస్యలతో బాధపడేవారు సూర్య భగవాన్ని పూజిస్తే గనక ఆరోగ్యం చేకూరుతుందండి. రథసప్తమి పూజను ఆచరిస్తే గనక ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. జనవరి 26 సోమవారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి అష్టమి, నక్షత్రం వచ్చి అశ్విని నక్షత్రం. ఈ రోజు విశేషం వచ్చి గణతంత్ర దినోత్సవం అండి, రిపబ్లిక్ డే మరియు భీష్మాష్టమి. ఈ రోజు అంత మంచి రోజు కాదండి. ఈ రోజు నది స్నానం చేసి భీష్ముడికి తర్పణాలు వదులుతారు, భీష్మాష్టమిగా జరుపుకుంటారు. జనవరి 27 మంగళవారం వచ్చింది. ఈ రోజు తిథి వచ్చి నవమి, నక్షత్రం వచ్చి భరణి నక్షత్రం. ఈ రోజు అంత మంచి రోజు కాదండి, శుభకార్యాలకు అంత అనుకూలంగా లేదు. జనవరి 28 బుధవారం వచ్చింది. ఈ రోజు తిథి వచ్చి దశమి, పగలు 2:35 వరకు ఉంది. అలాగే నక్షత్రం వచ్చి కృతికా నక్షత్రం ఉదయం 7:51 వరకు ఉంది. తదుపరి రోహిణి ప్రారంభమవుతుంది. ఈ రోజు దశమి ప్లస్ ఏకాదశి కూడా ఉన్నదండి. ఈ రోజు మంచి రోజే. ఈ రోజు అన్ని శుభకార్యాలకు అనుకూలంగా ఉంది. జనవరి 29 గురువారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి ఏకాదశి, నక్షత్రం వచ్చి మృగశిర నక్షత్రం. ఈ రోజు విశేషం వచ్చి భీష్మ ఏకాదశి అండి. ఈ రోజు మంచి రోజే. భీష్ముడు మోక్షం చెందిన రోజుగా జరుపుకుంటారు మరియు అంతర్వేది తీర్థం. ఈ రోజు అన్ని శుభకార్యాలకి అనుకూలంగా ఉందండి. ఈ రోజు అన్నప్రాసనకు, సీమంతానికి, పిల్లలను ఉయ్యాల్లో వేయుటకు, బారసాలకు, అద్దెళ్ళు మారడానికి, భూ రిజిస్ట్రేషన్లకు, వాహనాలు కొనుగోలు చేయడానికి, పెళ్లి చూపులకు, అన్ని శుభకార్యాలకు ఈ రోజు అనుకూలంగా ఉందండి. ఈ రోజు మంచి రోజే. జనవరి 30 శుక్రవారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి ద్వాదశి, ఉదయం 9:55 వరకు ఉంది. తదుపరి త్రయోదశి ప్రారంభమవుతుంది. ఈ రోజు నక్షత్రం వచ్చి ఆర్ద్ర నక్షత్రం. ఈ రోజు విశేషం వచ్చి ప్రదోష వ్రతము, గాంధీ వర్ధంతి మరియు తిల ద్వాదశి. ఈ రోజు మంచి రోజే అండి. ఈ రోజు కూడా అన్ని శుభకార్యాలకు అనుకూలంగానే ఉంది. జనవరి 31 శనివారం వచ్చిందండి. ఈ రోజు తిథి వచ్చి త్రయోదశి అండి. ఉదయం 7:48 వరకు ఉంది. తదుపరి చతుర్దశి ప్రారంభమవుతుంది. ఈ రోజు త్రయోదశి ఉదయం వరకు ఉంది కాబట్టి ఈ రోజు శని త్రయోదశి అండి. నక్షత్రం వచ్చి పునర్వసు నక్షత్రం. ఈ రోజు జాతకంలో శని దోషాలతో బాధపడేవారు ఈ రోజు శనికి తైలాభిషేకం చేపించుకుంటే మంచిదండి. ఇదేనండి వీడియో. జనవరి నెలలో ఏ ఏ రోజుల్లో శుభకార్యాలకు అనుకూలంగా ఉన్నాయి, ఏ ఏ రోజుల్లో అనుకూలంగా లేవు అని అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నాం కదండి. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.